హాయ్ అండి, welcome to Siri vlogs thirteen. ఈరోజైతే మీకు నా ఛానల్ చూపిస్తాను చూడండి. నేను ఛానల్ స్టార్ట్ చేసి ఫైవ్ మంత్స్ అవుతుంది. అయితే లాంగ్ వీడియోస్కి అయితే అస్సలు వ్యూస్ రావట్లేదండి. చూడండి మీరే. కుకింగ్ వీడియోస్ ఏమన్నా పెడితే అది చాలా తక్కువ వస్తుంది. యాక్చువల్గా ఫస్ట్ నేను డివోషనల్ వీడియోస్ పెట్టాను, తర్వాత ఎప్పుడన్నా ఒకసారి కుకింగ్ వీడియోస్ కూడా పెడుతున్నాను. అలా చేయటం వలన ఏమో కానీ అసలు వ్యూస్ అసలు ఏం లేవండి, చాలా తగ్గిపోయినాయి. మనం ఏదన్నా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీగా ఒక కంటెంట్ మీదే చేయాలండి. ఇలా మిక్స్డ్ కంటెంట్స్ చేస్తే మాత్రం అస్సలు వ్యూస్ రావు, నాకు అర్థమైంది. ఫాలోవర్స్ అయితే సెవెంటీన్ హండ్రెడ్ వచ్చారు కానీ షార్ట్స్కి వ్యూస్ బాగా వస్తున్నాయి కానీ లాంగ్ వీడియోస్కి అస్సలు రావట్లేదండి. ఏదైనా మన ఛానల్ ఒక్క కంటెంట్ మీదే రన్ అవ్వాలండి. కుకింగ్ వీడియోసా, డివోషనల్ వీడియోసా, టెక్ ఛానల్సా, ఏదో ఒక్కదాని మీదే రన్ అవ్వాలి. ఇలా మిక్స్డ్ కంటెంట్ పెట్టడం వల్ల యూజ్ ఏమి ఉండదండి. ఛానల్ పెట్టి మన టైం వేస్ట్. ఫైవ్ మంత్స్ అవుతుంది. ఫైవ్ మంత్స్ నుంచి నాకు ఇదే జరుగుతుందండి. వాచ్ టైం అయితే అస్సలు పెరగట్లేదు. టూ టైమ్సే లైవ్ చేశాను, లైవ్ వీడియోస్, అది పిల్లలు ఆడుకునే అవి. చూడండి, చూస్తున్నారు కదా వాచ్ టైం కానీ వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ అసలు ఏం లేదు. నిన్న చూస్తే నైంటీ ఎయిట్ అవర్స్ ఉంది, కానీ అవర్స్ తగ్గిపోతున్నాయి. ఎందుకు తగ్గిపోతున్నాయి అనేది నాకైతే అసలు అర్థం అవ్వట్లేదండి. నిన్న చూశాను నైంటీ ఎయిట్ అవర్స్ ఉంది, ఈరోజు చూస్తే నైంటీ ఫోరే ఉంది. నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది, త్రీ మంత్స్లోనే నాకు టెన్ కే ఫాలోవర్స్ దాటారండి. బట్ ఇది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అవుతున్నా కానీ ఏం గ్రోతింగ్ లేదు. చాలా కష్టము యూట్యూబ్ని మేనేజ్ చేయాలంటే. నేను చేసిన పొరపాటే మీరైతే అసలు చేయొద్దు. ఏదైనా ఓన్ కంటెంట్ ఏదైనా కానీ, కుకింగ్ ఛానల్ అయినా డివోషనల్ టెక్ ఛానల్స్ అయినా ఒక్కదాని మీదే రన్, ఒక్క కంటెంట్ మీదే రన్ అవ్వాలండి. Thank you for watching. Please support చేయండి.